రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆర్థిక శాఖ నుంచి కీలక ఉత్తర్వులు అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఉద్యోగుల వివరాలు ఇవ్వండి అని చెప్పేసి మనకు చెప్పారు. నేటికల్లా పంపించాలని ఆర్థిక శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు, వారి వివరాలు ఇవ్వాలని 2 నెలలుగా అడుగుతూ ఉన్న పలు ప్రభుత్వ శాఖలు పూర్తి స్థాయిలో ఇవ్వడం అయితే లేదు. ఈ మేరకు ఇంకా 2191 మంది ఉద్యోగుల వివరాలు ఎందుకు ఇవ్వలేదని గురువారంలోగా వారి పేరు, హోదా, ఆధార్, సెల్ ఫోన్ నెంబర్లను ఇక్కడ IMFS పోర్టల్లో అప్లోడ్ చేయాలని ఆర్థిక శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. సో వెంటనే దీన్ని సీరియస్గా తీసుకొని చేయాలని, లేకపోతే సో వారిపై చర్యలు కూడా ఉంటాయని చెప్పేసి తెలుస్తుంది. సో ఆర్థిక శాఖ ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కీలక జీవో అయితే విడుదలైతే చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.